రైతులందరికీ నమస్కారం. సో ఈరోజు ఎస్పెషల్లీ వరంగల్ మార్కెట్ యొక్క సమాచారం తెలియజేస్తాను చూడండి. అంటే రికార్డు స్థాయిలో ఈరోజు అయితే ధర అయితే పెరిగింది. ఏదైతే చిల్లి రేట్ ఏదైతే మిరప రేట్లు ఉంటాయి కదా, మనకి రకాలు ఉంటాయి కదా, ఇందులో ఒక్కో రకంగా అంటే మిరపలో వచ్చేసి మనకి నేను వెరైటీస్ చెప్తాను. దాంతోపాటు ఈరోజు రేట్లు అనేది ఏ విధంగా ముందుగా వరంగల్ మాట్లాడుకుందాం. వరంగల్ మార్కెట్లో ఈరోజు మనకి కోల్డ్ ఏదైతే పాత మిర్చి వచ్చేసి మనకి 3000 ఇంకా 4000 బ్యాగుల వరకు అయితే వచ్చినాయి ఏసీలో ఉండేటివి. ఇంకా తేజ వచ్చేసి పాత మిర్చి ధర వచ్చేసి తేజ 19,500 రూపాయలు ఉంటే 341 రకం వచ్చేసి 25,000 రూపాయలుగా ఉంది క్వింటాక్ నేను చెప్తా ఉండేది. ఇంకా WH రకం వచ్చేసి 30,000 రూపాయలుగా ఉందండి. ఇంకా దీపిక వచ్చేసి 26,200 రూపాయలుగా దీపిక అయితే ధర అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా అలాగే టమోటా విషయం మాట్లాడుకుంటే 30,000 రూపాయలుగా ఈరోజు అయితే టమోటా ధర అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా అలాగే మనకి కొత్త అరైవల్స్ అంటే కొత్త మిర్చి ధర వచ్చేసి మనకి ఈరోజు దాదాపు ఒక 3,000 బ్యాగుల వరకు అయితే వచ్చినట్టు సమాచారం. ఇంకా తేజ రకం అయితే 20,200 రూపాయలు. ఇంకా 341 అయితే కొత్త, ఇదంతా కొత్త మిర్చి రకం నేను మాట్లాడుతున్నది, మీరు క్లారిటీగా గమనించవచ్చు. కొత్త మిర్చి రకం అయితే 25,500 రూపాయలుగా వెళ్ళిందని చెప్పొచ్చు. WH అయితే 26,200 రూపాయలు ఉంది. అలాగే 5531 వచ్చేసి 20,000 రూపాయలుగా మనకైతే ధర అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా అలాగే 2043 వచ్చేసి 38,000 రూపాయలుగా ఈరోజు అయితే ధర అయితే వెళ్ళిందని చెప్పొచ్చు. ఇంకా అలాగే 273 వచ్చేసి 22,200 రూపాయలుగా ఈరోజు అయితే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో మిర్చి కొనుగోలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా పాత మిర్చికి ఒక రేటు ఒక విధంగా ధర పలికింది, అలాగే కొత్త మిర్చి రకానికి వచ్చేసి ఒక విధంగా ధర అయితే పలికిందని చెప్పొచ్చు. ఇది వరంగల్ మార్కెట్ యొక్క సమాచారం. ఇంకా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు అంటే పత్తి కొనుగోళ్ళు ఒక విధంగా ఉన్నాయి. 7,789 రూపాయలుగా గరిష్టంగా ఈరోజు ధర అయితే వెళ్ళింది. ఒక మిర్చి ధర మాత్రం రికార్డు స్థాయిలో ఈరోజు ధర అయితే పెరిగిందని చెప్పొచ్చు. సో నిన్నతో పోల్చుకుంటే చాలా వరకు మార్కెట్ ఫాస్ట్గా జరిగింది ఈరోజు మిర్చికి సంబంధించి ఇన్ఫర్మేషన్. సో మీకు రైతులకు నేను ఒక్కటే తెలియజేస్తాను. సో మీరు కొంచెం ఏసీ ఏదైతే ఏసీలో పెట్టుకున్న వాళ్ళు కానివ్వండి, అలాగే పాత స్టాక్ ఉంటుంది కదా వాళ్ళు కానివ్వండి, అలాగే కొత్తగా మిర్చి అయితే ప్రస్తుతం మార్కెట్ కొంచెం డిమాండ్గా ఉంది. మళ్ళీ మీ తర్వాత మీరు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు అమ్ముకోవచ్చు. నేను రాబోయే రోజుల్లో మిర్చి కొనుగోలు ఏ విధంగా ఉంటాయి, అలాగే పత్తి కొనుగోలు ఏ విధంగా ఉంటే నేను ఒక వీడియో చేస్తాను. సో మీరు ఆ వీడియో చూడాలనుకుంటే మన పక్కన ఉన్న జాయిన్ అనే మెంబర్షిప్ ఉంటుంది కదా, ఆ మెంబర్షిప్లో జాయిన్ అయ్యారంటే నేను మీకు ఒక వీడియో చేస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు.